చూస్తుండగానే శ్రావణ మాసం అయిపోవడానికి వచ్చింది కదా అండి. ఇంకా ఓన్లీ 4-5 డేస్లో మన ఈ శ్రావణ మాసం అయితే అయిపోతుంది. నాకైతే చాలా బాధగా అనిపిస్తుందండి. Hi friends, welcome to our channel mamathala nilayam. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఈరోజు దశమి కదా అండి. దశమి రోజు అయితే నేను అమ్మవారికి కుంకుమార్చన చేసుకున్నాను. అంతేకాకుండా ఇక శ్రావణ మాసం అయిపోవడానికి వచ్చింది కదా అండి. ఇక మండే నుంచి మళ్ళీ నెక్స్ట్ మాసం స్టార్ట్ అయిపోతుంది కదా. నాకైతే చాలా బాధగా అనిపిస్తుందండి. అసలు ఈ శ్రావణ మాసంలో డైలీ పూజలు మంచిగా పొద్దున సాయంత్రం ఇల్లంతా ధూపంతో కలకలలాడుతూ చాలా నీట్గా అంతే ఫ్రెష్గా అనిపిస్తుంది. అంటే నార్మల్ డేస్లో అలా ఉండదా అని మీరు అనుకోవచ్చు. నార్మల్ డేస్లో కూడా అలాగే నీట్గానే ఉంటుందండి. కాకపోతే ఎంతైనా కొంచెం నాన్ వెజ్ ఉంటుంది కదా అండి. ఈ శ్రావణ మాసంలో మాత్రం నాన్ వెజ్ లేకుండా నిష్టగా భలే కనిపిస్తుంది. ఎప్పుడు పూజలతో ఫ్రెండ్స్ ఇంటికి వాయినాలు తీసుకోవడానికి వెళుతూ వాళ్ళు మన ఇంటికి వాయినాలకు రావడం, ఇలా బిజీ బిజీగా ఫంక్షన్లతో చాలా బిజీగా ఉంటుంది కదా శ్రావణ మాసం. నాకు అందుకే శ్రావణ మాసం అన్నా కార్తీక మాసం అన్నా చాలా చాలా ఇష్టం అండి. అసలు ఈ మాసం ఎలా గడిచిందో కూడా తెలియట్లేదండి, అంత తొందరగా గడిచిపోయింది. ఇక ఏం చేద్దాం, తప్పదు. అమ్మవారు ఇంత తొందరగా మన ఇంటి నుంచి మళ్ళీ స్వామివారి దగ్గరికి వెళ్ళాలి కదా. ఇక స్వామివారి దగ్గరికి వెళ్ళకపోతే ఎలా, స్వామివారు ఒక్కరైపోరు. అందుకోసమే మళ్ళీ స్వామివారి దగ్గరికి వెళ్ళిపోతారు కదా. అందుకోసమే నాకు చాలా బాధ అనిపిస్తుందండి. ఇన్ని రోజులు అమ్మవారిని మన ఇంట్లో కొలుచుకొని మంచిగా ఉంచుకొని ఇక మళ్ళీ స్వామివారి దగ్గరికి వెళ్ళిపోతున్నారు అంటే చాలా బాధగా అనిపిస్తుంది. ఇక ఏం చేద్దాం, తప్పదు. ఇక ఇక్కడైతే నేను మంచిగా మార్నింగే తలస్నానం చేసేసి ఇల్లంతా క్లీన్ చేసేసుకొని మంచిగా పూజా సామాగ్రిని కూడా క్లీన్ చేసేసుకున్నాను. నా పూజ సామాగ్రి చూసారా ఎంత తలతలా మెరిసిపోతుందో. నేను ఎప్పుడూ కూడా రిన్ సోప్తో అంటే మన డిష్ వాషర్ని ఒకటి సపరేట్గా ఈ వీటికే పెట్టుకుంటానండి. అవి పెట్టేసుకొని ఫస్ట్ విమ్ లిక్విడ్ తోటి ఆ జిడ్డు అదంతా క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి నేను మళ్ళీ పీతాంబరితో జస్ట్ ఇట్లా స్క్రబ్ చేస్తే సరిపోతుంది. తలతలా మెరిసిపోతాయి, ఎక్కువగా శ్రమ పడాల్సిన అవసరం కూడా ఉండదన్నమాట. ఇక తర్వాత అమ్మవారిని మంచి శుద్ధ జలంలో కొంచెం పసుపు కర్పూరం వేసి అమ్మవారిని కూడా నీట్గా వాష్ చేసి పెట్టుకుంటున్నాను. ఇది ఒక్కొక్కసారి వీక్లీ వన్స్ అని అంటే ఒక మంత్లీ వన్స్ అలా నేను కొంచెం కోల్గేట్ పౌడర్ ఉంటుంది కదా, ఆ పౌడర్తో కొంచెం రబ్ చేసినట్టుగా అయితే అమ్మవారు కూడా చాలా తలతలా మెరిసిపోతారన్నమాట. ఇక నార్మల్ అప్పుడు మాత్రం జస్ట్ శుద్ధ జలంతో మాత్రమే కడుక్కుంటాను. తర్వాత ఇక గంధం బొట్లు కుంకుమ బొట్లతో పెట్టుకుంటున్నాను. చిన్న విగ్రహం తీసుకొచ్చుకున్నానండి, 3 అంగుళాల కంటే తక్కువగానే ఉంటుంది.
ఇలా ఈ 3 అంగుళాల కంటే కొంచెం తక్కువగా ఉన్న విగ్రహాలు ఉంటే ఏం ప్రాబ్లం లేదండి. అంతకంటే ఎక్కువగా ఉంటే మాత్రం డైలీ నైవేద్యాలు పెట్టాలి అంటూ ఉంటారు. నేనైతే 3 అంగుళాల కంటే చాలా తక్కువగానే ఉంటుంది అమ్మవారు. నాకైతే చాలా ఇష్టం అండి ఈ విగ్రహం తీసుకొచ్చుకొని మా ఇంట్లోకి ఇప్పుడు 1 ఇయర్ కంటే ఎక్కువ రోజులే అయిపోతుంది. లాస్ట్ శ్రావణ మాసంలో తెచ్చుకున్నాం. నాకు బాగా ఇష్టం అండి అమ్మవారు అంటే. ఇక అందుకోసం అనేసి తీసుకొచ్చుకొని ఇలా అయితే పూజలు చేసుకుంటున్నా. కుంకుమార్చన చేసుకుంటాను, ప్రతి ఫ్రైడే కుంకుమార్చన చేసుకుంటాను. మరి ఏకాదశి రోజు, ద్వాదశి రోజు, ప్రత్యేకమైన పండగల రోజు మంచిగా అమ్మవారికి నిండుగా కుంకుమార్చన కానీ పుష్పార్చన కానీ ఈ విధంగా చేసుకొని అమ్మవారిని కొలుచుకుంటానండి. నేను పూజ చేసేటప్పుడు ప్రతిదానికి భయపడిపోనండి. నాకు ఇష్టంగా అనిపిస్తే చేసుకుంటా, నాకు నచ్చితే చేసుకుంటా. అమ్మో ఇది చేస్తే ఇది అయిపోతుంది, అది చేసుకుంటే అది అయిపోతుంది ఏమో అనేసి అస్సలు టెన్షన్ పడను, భయపడను. అమ్మ నువ్వు మా ఇంట్లోకి వస్తున్నావు, రా అమ్మ, నా చేత పూజలు చేయించుకుంటున్నావు, చేయించుకో అమ్మ అంటాను తప్ప అమ్మో ఈ విగ్రహం తీసుకొచ్చుకుంటే ఏమవుతుందో, ఆ విగ్రహం తీసుకొచ్చుకుంటే ఏమవుతుందో అనే భయపడను. కాకపోతే కొన్ని పాటిస్తా, పెద్దవాళ్ళు చెప్పేటివి మాత్రం ఖచ్చితంగా పాటిస్తాను. ఇప్పుడు 3 అంగుళాల కంటే ఎక్కువగా ఉన్న విగ్రహాన్ని తీసుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకోకూడదు అంటారు కదా, అలాంటప్పుడు ఆ 3 అంగుళాల కంటే చాలా తక్కువగా ఉన్న విగ్రహాన్ని మాత్రమే తీసుకొచ్చుకొని నేను ఇంట్లో ఈ విధంగా పూజ చేసుకుంటున్నాను అన్నమాట. ఇలా నాకు ఇష్టంగా అనిపిస్తుంది, నేను చేసుకుంటా. మరి కొంతమంది విగ్రహాలే పెట్టుకోకూడదు అంటూ ఉంటారు, అవి మాత్రం నమ్మను. చిన్నగా నాకు తోచినంతగా తెచ్చుకొని నేను ఇంట్లో పూజ చేసుకుంటా. మా వారు కూడా నన్ను ప్రతిదానికి మూఢనమ్మకాలకు పోయి నన్ను కూడా ఏం సతాయించరండి. నీ ఇష్టం, నీ ఓపిక, నీకు ఇష్టంగా చేసుకోవాలనిపిస్తే చేసుకో, అంతే తప్ప అందులో తప్పేముండదు. పూజ చేస్తే మనం ఏం చెడిపోం సప్పు, అందరి మాటలు పట్టుకోకు, నీకు నచ్చినట్టుగా నువ్వు పూజ చేసుకో అంటూ ఉంటారు. ఇక ఆ విధంగానే నేను మా వారికి నచ్చినట్టుగా నేను మా ఇంట్లో ఇలా ఈ విధంగా సింపుల్గా పూజ చేసుకుంటానండి. ఇన్ని రోజులు కింద పేపర్ వేశాను కదా, ఇక ఎందుకులే బ్లౌజ్ పీసులు కూడా చాలా బాగా ఇంట్లో ఉంటున్నాయి. అంటే మనం కుంకుమార్చన చేసుకునేటప్పుడు అట్లా ఇట్లా బ్లౌజ్ పీసులు చాలా వస్తున్నాయండి. అంటే ఇప్పుడు మనకు వాయినాలకు అట్లా కొన్ని వస్తూ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇక వేస్ట్గా చేయడం ఎందుకనేసి ఈ విధంగా కింద కూడా వేసుకొని క్లాత్ వేసినట్టుగా ఉంటుంది, మనకు మళ్ళీ తీసుకొని వాష్ చేసుకోవడం కూడా ఈజీగా ఉంటుంది కదా. అందుకోసం అనేసి నేను ఇక్కడ ఈరోజు ఇప్పటి నుంచి ఇక కింద ఇలా బ్లౌజ్ పీసులు వేసేసి మంచిగా చూడ్డానికి కూడా చాలా అట్రాక్టివ్గా అనిపిస్తుందండి. చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది, నాకైతే బాగా ఇష్టంగా అనిపించింది. ఇక అందుకోసమే కింద బ్లౌజ్ పీసులు వేసేసుకొని ఈ విధంగా అయితే పటాలను పెట్టుకొని పూజ చేసుకుంటున్నాను. ఈరోజు మా చెట్లకే పూసాయండి గులాబీలు, చామంతి పూలు అయిపోయినాయి. నేను ఎల్లుండి వ్రతం చేసుకుంటున్నా, సత్యనారాయణ వరలక్ష్మి వ్రతం చేసుకుంటా. సో అందుకోసం అనేసి ఇక ఈరోజు ఫ్లవర్స్ తీసుకురాలేదండి, మా చెట్లకున్న పూలతో పూజ చేసుకున్నాను అన్నమాట. ఇక అమ్మవారికి కుంకుమార్చన చేసుకున్న అష్టోత్తరాలతో ఓం ప్రకృత్యే నమః, ఓం వికృత్యే నమః, ఓం విద్యాయే నమః, ఓం సర్వభూతహితప్రదాయే నమః, ఓం శ్రద్ధాయే నమః, ఓం అనుఘాయే నమః అంటూ ఈ విధంగా అష్టోత్తరాలు చదువుకొని కుంకుమార్చన చేసుకున్న తర్వాత నైవేద్యంగా బెల్లం, బాదం పప్పులు పెట్టుకున్నానండి. బాదం పప్పులు పెట్టుకొని అవే మళ్ళీ మన నైవేద్యం స్వీకరించాలి కదా, అవి నైటే మళ్ళీ నానబెట్టేసుకొని మార్నింగ్ తినేస్తా అన్నమాట. అలా వేస్ట్ కాకుండా ఉంటుంది, మనకు హెల్త్కి హెల్త్, మనం ప్రసాదం తిన్నట్టుగా కూడా ఉంటుంది కదా. అందుకోసమే అలా డ్రై ఫ్రూట్స్, బెల్లం రెండు కలిపి పెట్టుకుంటూ ఉంటానన్నమాట. ఇక తర్వాత కొబ్బరికాయ కొట్టేశాను ఈరోజు. ఇక బుధవారము మాకు అయ్యప్ప స్వామి అంటే చాలా చాలా సెంటిమెంట్ అండి. అందుకోసం అనేసి ఈరోజు బుధవారం రోజు అయ్యప్ప స్వామికి శరణఘోషలు ఉంటాయండి. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప, హరిహర సుతనే శరణమయ్యప్ప, ఆనందదాయకనే శరణమయ్యప్ప అని ఇలా శరణఘోషలు ఉంటాయి. అవి కూడా చెప్పేసుకొని నైవేద్యం పెట్టేసి హారతి ఇచ్చేసుకుంటున్నాను. ఇక్కడ అన్ని సకల దేవతలకు సరిపడా ఒక సాంగ్ ఉంటుంది, హారతి పాట. అది అయ్యప్ప దీక్ష వేసుకున్నప్పుడు, మేము మాల వేసుకున్నప్పుడు పాడతారన్నమాట. ఆ హారతి పాటను పాడుకొని నా పూజనైతే ఇలా సింపుల్గా ముగించుకున్నానండి. చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది, మనసుకు ఎంతో హాయిగా కూడా ఉంటుంది. ఎప్పుడు కూడా మనం ఇంట్లో ఎప్పుడైనా చికాకులు కానీ లేకుంటే హెల్త్ బాగాలేనప్పుడు కూడా నేను ఇలానే చేస్తానండి. నాకు కొంచెం ఎప్పుడైనా హెల్త్ బాగాలేకున్నా కానీ ఏ పని చేసినా చేయకపోయినా స్నానం చేసి వచ్చేసి దేవుడి గదిలో చిన్న దీపారాధన చేసుకుంటా. నాకైతే మనసుకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి. అదే మీతో కూడా షేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్. మీకు ఎన్ని పనులున్నా చిన్న దీపారాధన చేసుకోండి, మనసుకు చాలా ప్రశాంతంగా ఉంటుంది. అందరూ బాగుండాలి స్వామి, అందులో మేముండాలి స్వామి అని నేను ప్రతిరోజు కూడా కోరుకుంటానండి. అంతే కదా అండి, అందరూ బాగుంటేనే మనం బాగుంటాం. ఈ విధంగా అయితే నా పూజని ఈరోజు ఇలా సింపుల్గా ముగించుకున్నాను. రేపు మరో మంచి వ్లాగ్తో మీ ముందుకైతే వస్తాను ఫ్రెండ్స్. రేపటి నుంచి మన ఛానల్లో రెగ్యులర్గా వ్లాగ్స్ వస్తూ ఉంటాయి. మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా మన ఛానల్ని షేర్ చేయండి ఫ్రెండ్స్. బాయ్, మరి ఉంటాను.